హలో అండి, నమస్తే. Welcome back to our channel samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. మార్నింగే పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. పిల్లల కోసం అనేసి ఈరోజు నేను గోంగూర పప్పు అయితే చేశాను. లంచ్ అయితే ఇదే మాది, గోంగూర పప్పు. చాలా రోజులైంది గోంగూర పప్పు చేసి. రొయ్యలు గోంగూర చేద్దామనేసి గోంగూర అయితే మన సండే తీసుకొచ్చేసాము. ఇంకా ఎక్కువ ఉంది కదా అనేసి ఈరోజు గోంగూర పప్పు అయితే చేశాను. పిల్లలు స్కూల్కి పప్పు కావాలనేసి అడిగారు, ఇంకా అందుకోసం అనేసి నేను గోంగూర పప్పు అయితే చేశాను. అలానే వైట్ రైస్ కూడా. పిల్లలకైతే గోంగూర పప్పులోకి చెరొకటి ఆమ్లెట్ అయితే వేసేసి స్కూల్కి పంపించేశాను. ఇంకా ఈరోజు కాకరకాయ ఫ్రై చేద్దాము అనేసి అనుకున్నాను, గుత్తి కాకరకాయ ఫ్రై. మార్నింగ్ పిల్లలు వెళ్ళే టైంకి అయితే హడావుడి ఎందుకులే అనేసి వాళ్ళ కోసం అయితే నేను ఆమ్లెట్ వేసి పంపించేశాను. ఇంకా ఇప్పుడైతే నేను గుత్తి కాకరకాయ చేద్దాము అనేసి అనుకుంటున్నా. కాకరకాయ ఫ్రై చేయటం కోసం అయితే ఇక్కడ నేను ఒక పావు కేజీ పైనే ఉంటుందిలేండి లేత కాకరకాయలు అయితే తీసేసుకున్నాను. ఇవైతే నేను వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వీటిల్ని కట్ చేసేసుకుంటా నేను. ఇష్టంగా తినని వాళ్ళు కూడా కనుక మనం ఇలాగా చేసి ఇచ్చాము అంటే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే ఫస్ట్లో తినేవాళ్ళు కాదండి, ఇలాగా ఫ్రై చేసి ఇవ్వటం వలన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా నిదానంగా చేద్దాంలే అనేసి పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత అయితే స్టార్ట్ చేసేస్తున్నా ఇప్పుడు నేను. ఇలాగా ఒక పావు కేజీకి కొద్దిగా ఎక్కువైతే నేను కాకరకాయలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే మనం వంకాయలు ఎలా అయితే మనం 4 ముక్కలుగా చేసుకుంటామో అలా చేసుకోవటమే. అంటే కొద్దిగా గ్యాప్ ఇచ్చేసి ఇలాగా 4 ముక్కలుగా చేసేసుకోవాలి. దీంట్లో ఉన్న ఇత్తనాలన్నీ తీసేసేయాలి. ఇత్తనాలు కనుక లేతగా ఉంటే ఇత్తనాలు ఉంచేయచ్చు, లేదు అనేసి అంటే ముదురుగా ఉంటే తీసేయాలి. ఇప్పుడైతే ఇవి ముదురుగా ఉన్నాయి కాబట్టి ఇలాగా ఈ ఇత్తనాలన్నిటిని తీసేస్తున్నా. ఇలాగా మనం గుత్తి వంకాయ ఏ షేప్లో వస్తుందో ఆ షేప్లోనే మనం ఇలా కాకరకాయలు అన్నిటిని కట్ చేసేసుకోవాలి. చూసారా, ఇక్కడైతే పండిపోయినవి అవి కూడా తీసేస్తున్నాను ఇక్కడ నేను.
ఇలాగా కాకరకాయలను అన్నిటినైతే నేను కట్ చేసేసి పెట్టుకున్నాను. మనకి కాడలు ఉంటే బాగుండేది, కాకపోతే కాడలు అయితే లేవు. ఈ విధంగా అన్నిటికైతే నేను ఈ విధంగా నాలుగుగా అయితే కట్ చేసేసుకున్నా. ఇప్పుడు వీటిని అయితే ఒక బౌల్లో తీసుకుంటా. ఈ ముక్కలన్నిటినీ ఒక గిన్నెలోకి తీసుకొని దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, అలానే కొద్దిగా సాల్ట్ అయితే మనం చూసుకొని వేసుకోవాలి. మళ్ళీ సాల్ట్ అన్నది యాడ్ చేస్తాం కాబట్టి సాల్ట్ అయితే చూసి వేసుకోండి. ఈ విధంగా చేసాము అనేసి అంటే మనకి చేదన్నది మొత్తం విరిగిపోతుంది అనమాట. అసలు చేదే ఉండదు కాకరకాయని. పిల్లలు అందుకోసమే చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా కానీ చేదుంటే ఇష్టపడరు కదండి. కాకపోతే ఈ విధంగా చేసాము అంటే మాత్రం చేదైతే అసలు ఉండదు. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు దీన్ని ఇలా పెట్టేసాము అంటే దీంట్లో నుంచి మనకు వాటర్ అయితే లూజ్ అవుట్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇట్లా పెట్టేస్తాను నేను, నాకు టైం ఉంది కానీ కాబట్టి. ఇంకా తర్వాత ఇప్పుడు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇక్కడ మసాలా ప్రిపేర్ చేయడం కోసం అనేసి నేను ప్యాన్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ వచ్చేసి నేను పల్లీలు అన్నవి వేయించుకుంటున్నాను. పల్లీలు మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పల్లీలను అయితే వేరే ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకొని చల్లారనిస్తా. ఇవైతే మనకి పూర్తిగా చల్లారాలి. చూడండి, ఇలాగా దూరగా వేగితే సరిపోతుంది పల్లీలు. ఈ పల్లీలు మనకి పూర్తిగా చల్లారినాయి కాబట్టి ఇప్పుడు నేను మిక్సీకి అయితే వేసేసుకుంటున్నాను వీటిని. ఇప్పుడు వీటిలోకి వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చి పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అలానే సాల్ట్ కూడా, సాల్ట్ ఇందాక మనం వేసాం కాబట్టి ఇప్పుడు చూసి అయితే వేసుకోండి. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ మాత్రమే సాల్ట్ అన్నది యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత అయినా కానీ మనం యాడ్ చేసేసుకోవచ్చు.
అలానే ధనియాలు పొడి వేస్తున్నాను ఈరోజు నేను. ఇప్పుడు వచ్చేసి ఒక 1.5 టేబుల్ స్పూన్. మీ దగ్గర ధనియాలు కనుక ఉన్నట్లయితే ధనియాలు అన్నవి మనం పల్లీలు వేయించాం కదా, అప్పుడే ధనియాలు కూడా వేయించేయచ్చు. అలానే కారం వచ్చేసి ఇక్కడ నేను ఎక్కువే వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్స్ వచ్చి కారం అన్నది యాడ్ చేశాను. అలానే ఇక్కడ ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు వేసుకొని ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు మనకి ఎండు కొబ్బరి పొడి. మన దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి పొడి యూస్ చేయొచ్చు. కాకపోతే ఈరోజు అయితే నా దగ్గర పౌడర్ ఉంది కాబట్టి పౌడర్ను వాడుతున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మిక్సీ వేసేసుకుంటా. ఇక్కడ నేను చిన్నులపాయలు అన్నవి వేయటం మర్చిపోయాను కాబట్టి చిన్నులపాయలు కూడా వేసేస్తున్నాను. ఒక 10 రెబ్బలు అయితే నేను చిన్నులపాయలు అన్న తీసేసుకొని ఇప్పుడు మిక్సీకి వేసేస్తా. చాలా గట్టిగా అయిపోయింది మూత అయితే. ఈ విధంగా పౌడర్ లాగా చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు అన్ని పౌడర్స్ వేసాం, కేవలం పల్లీలు మాత్రం ఇట్లా వేసాం కాబట్టి త్వరగానే అయిపోతుంది. ఒకసారి ఇట్లా వేసాము అంటే చాలు, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. చూద్దాం మనము, మనకి ఇవి వాటర్ లూజ్ అయినాయో లేవో చూద్దాం, ఒకసారి చెక్ చేసేద్దాము. చూడండి, మనము ఇలా కనుక పట్టుకున్నాము అంటే చూసారా, ఇలా ఒక వాటర్ అయితే లూజ్ అవుట్ అవుతుంది అనమాట. ఇలా గట్టిగా మనం అయితే పిండేసుకోవాలి. పిండేసాము అనేసి అంటే చేదు మొత్తం పోతుంది అనమాట. ఇలా అన్నిటిని అయితే పిండేస్తాను. ఇలాగ అన్నిటిని పిండిన తర్వాత ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసి మంచిగా వాష్ చేసేసుకోవాలి. ఇలా చేసాము అంటే అస్సలకి చేదంటూ ఉండదనమాట. ఇక్కడ నేను పైన స్కిన్ కూడా పీల్ చేయలేదు కదా, అట్లానే ఉంచేసాను. ఇప్పుడు వీటన్నిటిని అయితే ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒక 2 టైమ్స్ కనుక వాష్ చేసాము అంటే దాంట్లో ఉన్న ఇంకా చేదు ఏమన్నా ఉన్నా కానీ మొత్తం పోతుంది. కాకరకాయలను అయితే ఈ విధంగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి ఎట్లా ఉన్నాయో. మనకు ఒక చుక్క వాటర్ లేకుండా అయితే ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు ఫ్రై చేసుకోవటం అయితే ఆయిల్ వేడైంది కదా, ఆయిల్లోకి ఇప్పుడు ముందుగా మనం క్లీన్ చేసుకున్న కాకరకాయలను అయితే వేస్తున్నా. ఇక్కడ కాకరకాయలను అయితే నేను ఫ్రై చేసేసుకుంటున్నాను కదా, ఇక్కడే మనకి కాకరకాయలు అన్నవి ఫ్రై అయిపోవాలి. అదే కారం వేసిన తర్వాత అయితే మనకి కాకరకాయలు అన్నవి ఫ్రై అవ్వవు, కాబట్టి మనం తిప్పుకుంటూ వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ ఇలాగా మనకి ఒక పక్క కాలిన తర్వాత కలర్ చేంజ్ అయింది చూసారా, ఇంకో పక్కకి ఇలాగా ఇలాగ అన్నిటినీ ఫ్రై చేసేసుకోవాలి. మనకి కలర్ చేంజ్ అన్నది అవ్వాలి. ఈరోజు ఏంటోనండి అన్నీ మర్చిపోతూనే ఉన్నాను. ఇక్కడ నేను జీలకర్రను అలానే కొద్దిగా మెంతులు పౌడర్ అయితే నేను చేసి పెట్టుకుంటాను ఫిష్ కర్రీలో కోసం అనేసి. ఇప్పుడు దీన్ని కూడా వేసేస్తున్నా. ఇలాగ ఒకసారి అయితే మనం కలిపేసుకోవాలి. మిక్సీలో వేసేసుకోవచ్చు. మనము జీలకర్ర మెంతులు వేస్తుంటే పౌడర్ అయితే ఇలా అయినా కలుపుకోవచ్చు. కాబట్టి ఇలా అయితే నేను చేసుకుంటున్నా. కాకరకాయలు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని స్టవ్ మనం ముందుగా మనం అయితే ఇది ప్రిపేర్ చేసుకున్నాం కదా కారపొడి, దీనిలో పెట్టేసుకొని ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకుంటేనే మంచిది, ఎందుకంటే మాడిపోతుంది అనమాట. మనం కారం కొబ్బరి ఇవన్నీ వేసాం కాబట్టి మాడిపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టుకొని ఒక 2 to 3 minutes కనుక మనం మూత పెట్టేసుకొని కుక్ చేసుకున్నామంటే ఈ పొడి అన్నది మంచిగా ఈ కాకరకాయలకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు ఒకసారి స్టవ్ మీద మూత తీసి చూద్దాము ఎలా ఉందో. ఇలా వస్తే సరిపోతుంది. మళ్ళీ మనకి మాడిపోయింది కారం కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఎమ్మి ఎమ్మి గుత్తి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. వేడి వేడి అన్నంలో కనుక వేసుకొని తిన్నాము అంటే టేస్ట్ అయితే ఎంత బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను చేసిన guthi kakarakaya ఫ్రై ఇది కనుక వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే
Wait.
ఫోటోనా మరి.